This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం Indian railway contractor Srinivas Goud గారిని కలవబోతున్నాము. ఆయన దగ్గర ఆయన సైన్యంగా, ఆయన వర్క్స్కి సంబంధించి టోటల్ ఇన్ఛార్జిగా, దళపతిగా ఉన్న అశోక్ గౌడ్ గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, వాళ్ళ బృందం కలిసి అద్భుతంగా పనిచేయడం వల్లనే నిన్ను రైల్వే కాంట్రాక్టర్గా అద్భుతమైన విజయాలు సాధిస్తున్నానని శ్రీనివాస్ గౌడ్ గారు అంటున్నారు. నిజంగా వాళ్ళ బృందము, వాళ్ళ టీము, వాళ్ళ అశోక్ గౌడ్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నా దగ్గర 5గురు 6గురు సూపర్వైజర్లు ఉన్నారు. కానీ ఫస్ట్ సూపర్వైజరు 16-17 ఏళ్ళు ఉన్నప్పుడు ఇంటర్మీడియట్ కాగానే నా దగ్గరకు వచ్చిండు అశోక్. నాకు తమ్ముడు అవుతాడు. అప్పుడు వచ్చినప్పుడు ఫీల్డ్ గురించి ఇది తెలియదు, నేను నేర్పుకుంటూ వచ్చిన. ఏ హార్డ్ వర్క్ చేయాలి, ఎంత కష్టమైన చేయాలో నేర్పుకుంటూ వచ్చిన. దాదాపు ఎన్నోసార్లు కోపడ్డా, బాధపడ్డాడు, కానీ మళ్ళీ నేర్చుకున్నాడు వర్క్. ఇప్పుడు నేను 6-7 సూపర్వైజర్లను పెట్టిన, ఒక 100 మిషన్లు, 200 టిప్పర్లు, 4 ట్యాంకర్లు, 400 మంది మెస్సు పెట్టి వర్క్ అప్ప చెప్పినా నన్ను డిస్టర్బ్ చేయకుండా అందరినీ హ్యాండిల్ చేయగల కెపాసిటీ వచ్చింది. ఎంతో కోపం ఉండి అంతా మానేసుకుండు, అన్న ఇట్లా చేయాలి, అట్లా లేబర్ను, పిల్లలను, సూపర్వైజర్ను అట్లా అందరినీ చేసుకుంటూ వచ్చిండు. దాదాపు ఇప్పుడు 27 ఇయర్స్ నా దగ్గర. ఇప్పుడు నా తర్వాత నా పొజిషన్లో కాంట్రాక్టర్గా ఆయనే ఉండాలా, అదే నేర్పియాలా, అదే ధైర్యం తెచ్చుకోవాలని. ఎప్పుడు ఇది కాదు, లేదు, చేయలేము, ఎందుకు కాదు, ఎందుకు ఆ డిక్షనరీలోనే వర్డ్స్ వద్దు అశోక్. 25 సంవత్సరాలు, 27 సంవత్సరాల కింద 1800, 1600, 1800 జీతం ఇచ్చిన. అసలు హైదరాబాద్లో దిగినాక ఖైరతాబాద్ పోయి అంటే ఖైరతాబాద్ ఎక్కడ సార్ అని అడిగేది, జూబ్లీహిల్స్ ఎక్కడ సార్ అనేది. అసలు అట్లా నుంచి ఇప్పుడు హైదరాబాద్ కాదు, రాష్ట్రాల్లో ఇక్కడి నుంచి ఎటు పోవాలి, ఎట్లా పోవాలి తెలుసుకున్నాడు. అంత పర్ఫెక్ట్ అయ్యాడు. ఇంకా మా ఆఫీషియల్స్ను మేనేజ్ చేయగలుగుతాడు, లేబర్ను మేనేజ్ చేయగలుగుతాడు, 10 మంది కోపంగా ఊరోళ్ళు వచ్చిన ఆపగలుగుతాడు, అన్నీ నేర్చుకున్నాడు. అదే నాలాగానే ధైర్యంగా ముందుకు పోతే హీజ్ నాలాగానే సక్సెస్ అవ్వాలని. శ్రీనివాస్ గౌడ్, అశోక్ గౌడ్ అంటే ఇక ఆ పేరు అట్లే కంటిన్యూ కావాలని చేస్తా నేను. బంధం అది అట్లా ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అంటే చెప్పలేము. నేను కొంచెం బాధపడ్డా తట్టుకోడు. అది అర్ధరాత్రి లేదు, ఏం లేదు. దాదాపు 26-27 సంవత్సరాలు అయిపోయింది. నా కొడుకు కూడా అమెరికా పోయి తిరిగి వచ్చేసిండు. ఆయన వేరే బిజినెస్ చేస్తుండు. ఇదే దాంట్లో మళ్ళీ నా ప్లేస్లో కూర్చుంటాడు, చేస్తాడు, చేయాలన్న ఆశ. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆపరేటర్లు, సూపర్వైజర్లు, హెల్పర్లు, లేబరు ఎంతమంది ఉండరో వీళ్ళందరి ఫోన్లతో నా ఫోను నిమిషానికి ఇట్లా ఉండేది. ఈ ఫోన్లన్నీ ఇప్పుడు అశోక్ పోతాయి, నా ఫోన్ మోగదు. నా ఫోన్ అశోక్ నాకు చేసి ఏదైనా సీరియస్ డిసిషన్ ఉన్నప్పుడే నాకు మోగుతుంది. అంత భారం ఆయన మీద పెట్టినా. ఇప్పుడు మా కంపెనీకి దళపతి మొత్తం ఆయనే 100%. నన్ను అసలు సైటు కదలనీయడు. ఒక 6-7 ఏళ్ల కింద నేను పోయిన సైట్కి ఇప్పుడు నెలకు 2 నెలలకు ఒకసారి పోతున్నా. ఏదున్నా నా భారాన్నంత వేస్తున్నా, ఇంకా చేస్తుండు, ఇంకా నాకు కూడా 58 59 వస్తున్నాయి. ఇక నా స్టేజ్కి ఆయన తీసుకొస్తే నేను ఇప్పటిదాకా చేసిన దానికి అప్పుడు నాకు కూడా తృప్తి ఉంటుంది, సార్థకత. అశోక్ అంటే శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ అంటే అశోక్. అట్లా మాకు నేనంటే అంత నాకు ఇంత ఏదైనా అంటే తట్టుకోడు, నేను కొంచెం బాధపడ్డా తట్టుకోడు, అంతనా బాధ తీసుకుంటాడు. ఏం కాదు సార్, మనం చేద్దాం, మనం చేద్దాం, చేసి తీరుదాం అంటాడు. అట్లా దొరకడం నా అదృష్టం. ఇప్పుడు మీకు చెప్పిన అశోక్ మా బ్రదరు. ఇప్పుడు నా వర్క్ ఇప్పుడైతే నేను ఈ ఏజ్ వచ్చినాక తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర చేస్తున్నా. మహారాష్ట్రకు ఆయనే పోతాడు, తమిళనాడుకు ఆయనే పోతాడు, కర్ణాటక ఆయనే పోతాడు. మీకు ఎందుకు సార్, నేను ఉన్నా, నేను చేసుకొస్తా కదా, మీరెందుకు వెళ్ళాలంటాడు. ఇక నెలకు ఒకసారి పోయేస్తున్నా నేను సైటుకు. ఫుల్ హార్డ్ వర్క్, డివోటీ. ఇంకా అది ఆ పని అయినాక వదలడు. మీకు చెప్పిన అశోక్ ఈయనే, నేను రాముని లక్ష్మణుడు.